పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ నేను ఎన్నికైన తర్వాత ప్రొద్దుటూరికి ఏమేమి చేయాలనే దాని గురించి కొంత వివరణ చేస్తాను. నెంబర్ వన్, రాజోలి ఆనకట్ట. రాజోలి దగ్గర గతంలో పునాదులు వేసిన నీటి నీటి ప్రాజెక్టుకు నెంబర్ వన్ ప్రాధాన్యత. నెంబర్ ప్రొద్దుటూరులో మెడికల్ కాలేజీ, ప్రొద్దుటూరులో మెడికల్ కాలేజీ మెడికల్ మెడికల్ కాలేజీ ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సందర్భం కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఒకటి మెడికల్ కాలేజీని ప్రొద్దుటూరులో ఏర్పాటు చేస్తాం. ఆల్రెడీ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి ఇప్పటికే ఉంది కాబట్టి మూడు వందల యాభై పడకలు ఉన్న ఆసుపత్రికి తప్పనిసరిగా ఒక మెడికల్ కాలేజీ అనుసంధానంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ప్రొద్దుటూరుకి మెడికల్ కాలేజీ ఇవ్వాల్సిన మెడికల్ కాలేజీని మరి కేవలం నూరు పడకలు ఉండబడిన పులివెందులకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. కాబట్టి అది ప్రొద్దుటూరుకు వచ్చిన ఆసుపత్రిని అక్కడ తరలించడం అనేది ప్రొద్దుటూరు ప్రజలను ఆయన నిర్లక్ష్యం చేయడం జరిగింది. సంబంధించిన కెనాల్స్, కొత్తపల్లె ఛానల్ కానీ, మడూరు ఛానల్ కానీ, దొరసానిపల్లె ఛానల్ కానీ, ఉండబడిన నాలుగైదు కెనాల్ కూడా గతంలో వీటి ద్వారా పెన్నా నది నీళ్లు ప్రొద్దుటూరు దిగువ ప్రాంతాలకు పోయి అక్కడ పంట పొలాలకు ఉపయోగించుకునే దానికి ఉండబడిన ఈ కెనాల్స్, ఇరిగేషన్ కెనాల్స్, అవి ఇరిగేషన్ ఎప్పుడైతే వర్షాల కారణంగా పెన్నా రివర్లో నీరు పారడం తగ్గిపోయిన కారణంగా మరి అగ్రికల్చర్కు వ్యవసాయానికి ఉపయోగించే ఈ కాలువలన్నీ వృధాగా నిలిచిపోవడం జరిగింది. అయితే ప్రొద్దుటూరులో డ్రైనేజీ వ్యవస్థ కూడా లేకుండా పోయింది కాబట్టి ఈ డ్రైనేజీ వ్యవస్థ కోసం ఈ ఇరిగేషన్ కెనాల్ను ఉపయోగించుకుంటున్నారు. ఆ ఇరిగేషన్ కెనాల్ అనేది పూర్తిగా లాస్ట్ వరకు మన ప్రొద్దుటూరు ఏమైందంటే ఎగుడు దిగుడు పరిస్థితులు లేవు. అంటే మిట్టా పల్ల పల్లము మిట్టా ఉంటే దిగువకు బాగా పారిపోతా ఉండేటి. అట్లా లేకుండా మన ప్రొద్దుటూరు పట్టణం అంతా కూడా పల్లము అంది. ఇప్పుడు హెడ్ వాటర్ వర్క్స్ నుంచి మన దిగువ ప్రాంతమైన ఈ కొత్తపల్లి దగ్గరికి పోయేటప్పటికి కూడా కేవలం ఒకటిన్నర అడుగు రెండు అడుగుల లెవెలే ఉంది. ఆ లెవెల్స్ ఉన్నాయి కాబట్టి పూర్తి చాలామంది తినే ఇస్తారు కానీ ఇవన్నీ కూడా కాలువల్లో వేసే కారణంగా దిగువ ప్రాంతానికి ఫోర్స్గా నీరు పోకుండా ఉండేదానివల్ల మనం ఇదంతా పల్లం ప్రాంతంగా ఎక్కడ స్టాగ్నేట్ అవుతుంది వాటర్ ఎక్కడెక్కడ. ఇవన్నీ నీళ్ళు ఎప్పుడైతే మనం కాలువల్లో ఈ చెత్త చెదారం.
ప్లాస్టిక్ వేస్తున్నాము, నీటి ప్రవాహాన్ని అడ్డగిస్తున్నాయి. ఆ అడ్డగించే కారణంగా దిగువకు నీరు పోని కారణంగా కొంచెం దుర్వాసన ఉండడం కానీ మరి దోమల బెడద కానీ బాగా తీవ్రంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని తప్పనిసరిగా ప్రొద్దుటూరుకి చేస్తాం. అదే మాదిరిగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఇప్పటికే మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో పూరిస్తామని చెప్పడం జరిగింది. ఇది మన అన్ని ప్రాంతాల్లో ఉండబడే నిరుద్యోగులకు ఇది ఒక పెద్ద ఉద్యోగ అవకాశం. ఈ అవకాశాన్ని తప్పకుండా ప్రొద్దుటూరు ప్రజలు కూడా వినియోగించుకుంటారని. కూరగాయల మార్కెట్ అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇది ఎమ్మెల్యే గారు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని యాభై ఏడు కోట్ల రూపాయలకు మార్కెట్ను ప్రారంభించడం జరిగింది. ఆ యాభై ఏడు వేలకు యాభై యాభై ఏడు కోట్ల రూపాయలు ఇప్పటికే దాదాపు సంవత్సరం కాలమైనా కూడా ఆయన దానిని ఇప్పటికే పని పూర్తి కాలే. ఆయన ఏం చెప్పినాడు, నేను కొత్త మార్కెట్ను ప్రారంభించిన తర్వాతనే నేను ఓట్లు అడుగుతానని చెప్పినాడు. కొత్త మార్కెట్ను ప్రారంభించిన తర్వాతనే ఓట్లు అడుగుతానని చెప్పినాడు. ఆయన చెప్పిన చాలా వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా నెరవేరకుండా ఆయన నిరంతరము అబద్ధాలతోనే ప్రజలను నమ్మించే పరిస్థితి చేస్తూ ఉంటాడు. కాబట్టి కొత్త మార్కెట్ను తొందరగా ఏర్పాటు చేసి గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. అయితే ఇప్పుడు ఏమొచ్చిందంటే మున్సిపాలిటీ గవర్నమెంట్లో గవర్నమెంట్లో ఏముందంటే ఎక్కడైనా రూములు కట్టి మార్కెట్ కట్టి వేలం ద్వారానే పూరించాలని ఉంది. అయితే ప్రొద్దుటూరు పరిస్థితుల్లో మరి డైరెక్ట్ డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సత్యనారాయణ గారితో మాట్లాడి, ఇక్కడ లోకల్గా ఉన్న ఇంజనీర్లతో మాట్లాడి, మరి ఎట్లా ఇప్పుడు అది గతంలో స్థానాలు మరి ఫోటోలు వాళ్ళు వీడియోలు అవన్నీ తీసి దానిని పగలగొట్టారా లేదు అవన్నీ ఏమైనా ఉన్నాయా లేదనేది మనకైతే తెలియదు. అది తయారైనప్పుడు తప్పనిసరిగా అక్కడ ఉండే వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తాం. అక్కడ కొంత చిల్లర వ్యాపారాలు చేసుకునే వైశ్యులు కూడా కొంతమంది ఉన్నారు, ముస్లిమ్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దున్నా రోడ్డు నుంచి విస్తీర్ణంగా రోడ్డు ఉంది. ఆ కొద్ది దూరము వాళ్ళ ప్రజల దగ్గర నుంచి వాళ్ళ ఆస్తులు కొంతమేరకు కొనైనా కూడా అది చేస్తే ఒక లింక్ రోడ్డు కూడా బాగా ఏర్పడుతుంది. సరస్వతి విద్యామందిరం రోడ్డు కూడా ఇప్పుడు కాయగూరల మార్కెట్ నుంచి ఉండబడిన సరస్వతి విద్యామందిరం రోడ్డు కూడా తీసుకొని పోయి నార్త్ సైడ్ బైపాస్ కలిపే ప్రయత్నం కూడా చేస్తాం. ఇప్పుడు డిఎస్పీ ఆఫీస్ రోడ్డు వరకు కొంత లింక్ ఉంది, ఇట్లా ఎర్రగుంటకు పోయేదానికి ఉంది, ఇట్లా ఈ కొత్తగా థియేటర్ కట్టిన లింక్ ఉంది. ఆ రోడ్డును కూడా విస్తరణ చేసి కల్పిస్తే అది పెద్ద ప్రజలకు ఉపయోగంగా ఉంటుంది. ఇది డిఎస్పీ ఆఫీస్ రోడ్డు.
వినాయక నగర్ చేస్తాము.
వినాయక నగరు రోడ్డును కూడా విస్తరణ చేసి దానికి మన కాలేజీ సైడ్ తీసుకొని పోయి దొరసానిపల్లి దగ్గర వరకు తీసుకుపోవాలనే ప్రతిపాదన కూడా ఒకటి ఉంది.
రైల్వే స్టేషన్ కాడ
కావాల్సిన అన్ని రకాల వస్తువులు సరుకులు కొని తీసుకుపోయి వారి ప్రాంతాల్లో అమ్ముకొని తర్వాత రావడం జరుగుతుంది. ఇక్కడ కొంత పరిస్థితి మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత వ్యాపార వర్గాలలో కొంత ఆందోళనకరమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే పోలీసులు ఎవరైనా వ్యాపారం కోసం వచ్చే వాళ్ళందరినీ డబ్బులు సోదా చేసి వాళ్ళు డిపార్ట్మెంట్లకు అప్పచెప్పడము, అదే మాదిరిగా కొంత బంగారు వ్యాపారుల దగ్గర కూడా ఏదో అంగడిలో ఉండబడిన డబ్బులు కూడా గుంజుకొని పోవడము, ఏదో పెళ్ళిళ్ళ కోసం అని వచ్చి దండిగా డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ కొనుగోలు చేసే పరిస్థితుల్లో ఉండబడిన వాళ్ళు, కొంత భయ బంగారు అంగళ్ళ వాళ్ళు, మన వాళ్ళందరూ కూడా బయటి ప్రాంతాల నుంచి బంగారం తెచ్చుకునే వాళ్ళకందరికీ కొంత భయోత్పాత వాతావరణం ఉంది. అటువంటి వాతావరణాన్ని వాతావరణాన్ని పూర్తిగా నిలిపివేస్తాం. ఏ వ్యాపారస్తులైనా స్వచ్ఛందంగా వారు వచ్చి వారి వ్యాపారం చేసుకొని పోయేదానికి కానీ, వారు కొనుక్కొని పోయేటప్పుడు వారి డబ్బులు వచ్చేటప్పుడు వాళ్ళ డబ్బులు కానీ ఎక్కడ కూడా సోదా చేయకుండా, సో ప్రభుత్వ పట్టుకునే డబ్బులు ప్రభుత్వానికి స్వాధీనం చేయకుండా, మళ్ళీ వాళ్ళు కోర్టు ద్వారా కానీ పోలీసు ద్వారా కానీ తెచ్చుకునే పరిస్థితి లేకుండా పూర్తిగా సర్వస్వతంత్రమైన పరిస్థితుల్లో ప్రొద్దుటూరు స్వేచ్ఛాయుత వాతావరణాన్ని నూటికి నూరు పాలు ఏర్పాటు చేస్తారు.
రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టించినాడు. అది ఎట్లున్నాయంటే ఇల్లు అంటే ఏదో పేరుకు మేము కట్టాలనేదే తప్పక అది ఇల్లు కాలుతో అంతా కూడా పడిపోయేటంత దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక్క ఇల్లు పూర్తి చేయలే. ఇరవై మూడు వేల ఇల్లు అన్నారు కానీ ఎక్కడ ఒక్క ఇల్లు పూర్తి చేయలే, ఒక్కడు కాపురం చేరలే. అది ఎంత అధ్వాన పరిస్థితులు ఉన్నాయంటే నేను గతంలో కూడా చెప్పినాను, ఎమ్మెల్యే గారు బెనిఫిషియరీస్ దగ్గర తీసుకునే ముప్పై ఐదు ముప్పై ఐదు వేల రూపాయలు తన సొంత ఖాతాలోకి వేసి వేసుకున్నాడు. వాళ్ళ దళారీల ద్వారా వసూలు చేసిన డబ్బు ఆయన సొంత ఖాతాలోకి వేసుకొని ఒక్క ఇల్లు నిర్మాణం చేసి ఒక్క కాపురాన్ని చేర్చలే. దాంట్లో విపరీతంగా డబ్బులు దోసేసాడు. ఇళ్ళ నిర్మాణంలో కానీ, ఇళ్ళకు భూములు కొనే దాంట్లో కానీ ఒక వంద కోట్ల రూపాయలు పైబడిన డబ్బులు తినేసాడు దాంట్లో. కాబట్టి మా గవర్నమెంట్ వస్తే కనీసం వసతి ఉండాలంటే, ఒక మరుగుదొడ్డి ఉండాలంటే ఒక అర్ధ సెంటు పడుతుంది. కాపురము దాంట్లోనే చేయాలా, మరుగుదొడ్డి దాంట్లోనే ఉండాలనేది కొంచెం ప్రజలకు మనం ఇచ్చిన దానివల్ల కూడా వాళ్ళకు పెద్ద ఉపయోగకరమైన పరిస్థితులు ఉండదు. కాబట్టి తప్పనిసరిగా రెండు సెంట్ల భూమిని కేటాయించి వాళ్ళకు ఇండ్లు మంజూరు చేయడం అనేది జరుగుతుంది.
గుత్తానగర్ గుత్తానగర్ మాట
ఈ పాత పద్ధతి ప్రకారమే ఇండ్లు నిర్మాణం చేయడం జరుగుతుంది.
బెనిఫిషరీని నిర్మాణం చేసుకోవాలా. ఆ నిర్మాణం దాంట్లో పూర్తిగా మా సహకారం అందిస్తాం. ఆ బెనిఫిషరీ నిర్మాణానికి వాళ్ళు మాకు ఎక్కడ కూడా ఏమాత్రం సంబంధం లేదు. బెనిఫిషరీ ఇంజనీర్లకు మధ్యనే జరుగుతుంది. ఈ హౌసింగ్ బోర్డులో కూడా విపరీతమైన లంచగొండితనం జరుగుతూ ఉంది. అటువంటి లంచ లంచగొండితనాన్ని పూర్తిగా నిషేధిస్తాం. ఎవరు మంచి అధికారులను వేసి వాళ్ళ మీద నిరంతరము నిఘా పెట్టి అవన్నీ కూడా నియంత్రణ జరుగుతుంది. పల్లెల్లో కూడా మూడు సెంట్లకు ఇచ్చేయడం, ఎందుకంటే పట్టణాలలో స్థలం దొరకదు కాబట్టి రెండు సెంట్ల కంటే ఎక్కువ వేయలేము. పల్లెల్లో మూడు సెంట్లు ఇచ్చేదానికి కూడా ప్రభుత్వంతో మాట్లాడి చేయడం జరుగుతుంది. అగ్రికల్చర్కు సంబంధించి ప్రభుత్వం ట్రాక్టర్లకు సన్నకారు రైతులకు కొంత ట్రాక్టర్లు ఇవ్వడం అనేది జరుగుతుంది సబ్సిడీ మీద. అదే మాదిరిగా ట్రాక్టర్లకు సంబంధించిన ఇరిగేషన్కు సంబంధించి వాళ్ళు వ్యవసాయానికి చేసుకునే గొర్రు, గుంటక, మరి బడ్లరు, పనిముట్లు, పవర్ స్ప్రేయర్లు, సబ్సిడీ కింద డ్రిప్ ఇరిగేషను, మంచి నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన పురుగుల మందులు, ఇవన్నీ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పూర్తిగా స్వచ్ఛంగా స్వచ్ఛందంగా మంచి రకం విత్తనాలను అందించడం జరుగుతుంది. అగ్రికల్చర్కు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం, ఈ భారతదేశము అగ్రికల్చర్ సంబంధించిన వ్యవసాయక దేశం. మన దేశం వ్యవసాయం అభివృద్ధి జరిగితే దేశం అభివృద్ధి జరుగుతుంది అనే ఒక మంచి ఆలోచనతో మన చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చెప్పేవారు. కాబట్టి వ్యవసాయక దేశమైన ఆంధ్రప్రదేశ్లో తప్పకుండా బాగా ఇరిగేషన్ పరంగా బాగా ప్రాజెక్టులను ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులు అర్ధాంతరంగా నిలబడిపోయి ఉన్నాయి. పోలవరం నిలబడిపోయింది, మన రాజోలికి పునాది రాయి వేశారు. తెలుగు గంగా కొంత ఆళ్లగడ్డ ఈ ప్రాంతంలో భూమిలో నీళ్ళు ఇంకిపోతుండే, ఎన్ని నీళ్ళు వదిలినా కూడా తెలుగు గంగ నీళ్లు రాకుండా ఉన్నాయి. వాటి కాలువలు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదే మాదిరిగా హంద్రీనిగా, గాలేరినిగా ఇవన్నీ చంద్ర జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఒక్క ఒక్క ఇటుకరాయి వేసిన పరిస్థితి లేదు. ఊరికేదో నిధులు చూసుకోవడం అసెంబ్లీలో కేటాయించడమే తప్పక నిధులు ఒక్క రూపాయి కేటాయించిన పరిస్థితి లేదు. దాని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏ ఏ ప్రాజెక్టు మీద ఒక్క పది లక్షల పని పది పది కోట్ల రూపాయల పని చేసింది లేదు. కాబట్టి అగ్రికల్చర్ను పూర్తిగా నిర్లక్ష్యం చేసిన జగన్మోహన్ రెడ్డి మరి అగ్రికల్చర్ను ఈ దేశంలో అత్యున్నతమైన స్థాయికి తీసుకుపోవాలని చంద్రబాబు గారి నాయుడు గారి ఆలోచన ఉంది. అగ్రికల్చర్కు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అన్ని రకాల పనిముట్లను కానీ, పురుగుల మందులు కానీ, నాణ్యమైన విత్తనాలను అందించడం కూడా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ డ్వాక్రా సంఘాలు వచ్చింది తెలుగుదేశం పార్టీలోనే. ఈ తెలుగుదేశం పార్టీ డ్వాక్రా సంఘాలను ఇంకా అధిక అత్యంత అధిక శాతంలో వాళ్ళకు పెంచి ఈరోజు రాష్ట్రము ఎంతో ఎంతో మహిళా సాధికారత జరిగిందంటే తెలుగుదేశం పార్టీ వల్లనే జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ డ్వాక్రా సంఘాలను ప్రారంభించిన తర్వాత స్వయం ఉపాధిని వాళ్ళను పొందడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ స్వయంగా కొంత డబ్బులను వాళ్ళకు వచ్చిన బ్యాంకుల ద్వారా తీసుకునే వాళ్ళ డబ్బులు పెట్టుకొని ఏవో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని అందరూ కూడా అభివృద్ధి అభివృద్ధి పదంలోకి వస్తున్నారు. అటువంటి పరిస్థితిని ఇంకా ఎక్కువగా ప్రొద్దుటూరులో కొనసాగించి మహిళా సాధికారితను పెంచేదానికి చాలా విపరీతమైన అన్ని ప్రణాళికలు రూపొందించి వాళ్ళని అభివృద్ధి చేసేదానికి అత్యధికంగా వారికి సహకారం అందించడం జరుగుతుంది. ఒకటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా కడతాం ప్రొద్దుటూరులో. గతంలో ఒకప్పుడు శాంక్షన్ అయ్యింది, నేను అప్పుడు దానిని ఏదో అప్పుడు పట్టించుకోకపోయి పని చేయకుండా పోయినారు. తర్వాత దానికి పని చేసి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి స్పోర్ట్స్ మన ప్రొద్దుటూరు పట్టణంలో ఒక క్రీడా ప్రాంగణం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కులాల వారీగా కడపలో బీసీ సంఘానికి ఒక కమ్యూనిటీ హాల్ ఇచ్చినారు. ఇక్కడ కూడా ప్రొద్దుటూరులో బీసీ బీసీ వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్, కులాల వారి కులాల కులాల వారీగా కొన్ని కమ్యూనిటీ హాల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. హౌస్ తెలుగుదేశం పార్టీలోని చెన్నూరు దగ్గర నిర్మాణం అయింది. కానీ ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో చేసిన పనిని వాళ్ళకు పేరు వస్తుంది, వాళ్ళకు పలుకుబడి పెరుగుతుందనే ఉద్దేశంతో అవన్నీ ఆపేసినారు. ఆ హజ్ హౌస్ను కూడా పునరుద్ధరించి మన కడప జిల్లా ప్రజలకు మక్కా, మదీనా మదీనా ప్రాంతాలకు పోయేదానికి త్వరలో ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఇక్కడ రాత్రి సమయాలలో కూడా ఎయిర్పోర్ట్లో విమానాలు దిగే అవకాశం కల్ కల్పిస్తున్నారు ప్రభుత్వం. కాబట్టి మనకు దగ్గరగా ఉంటుంది. చెన్నూరు దగ్గర నుంచి అక్కడికంతా ఒక ఆరేడు కిలోమీటర్లే మన హజ్ హౌస్ నుంచి. హజ్ హౌస్ నుంచి వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడ వాళ్ళు తయారయ్యి మన అక్కడికి మన ఎయిర్పోర్ట్కి పోయి వాళ్ళు ప్రపంచ దేశాలలో ఎక్కడికి పోయేటానికైనా అవకాశం కలిగించేదానికి కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది. కార్మికులు గతంలో ఉండబడిన స్కీములన్నీ తీసేసినారు. వాళ్ళ మగ్గాలకు వాళ్ళకు నీళ్లు ఇవ్వడం కానీ, కార్పొరేషన్ పెట్టి కార్పొరేషన్ ద్వారా వాళ్ళందరికీ అన్ని రకాల డెవలప్ అయ్యేదానికోసం, ఎందుకంటే వాళ్ళ పాపులేషన్ దండిగా ఉంది మన ప్రొద్దుటూరులో. వారికి దానికి సంబంధించిన కొంత చేనేత కార్మికులకు ఏం చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కొంత సహకార సంఘాల ద్వారా ఈ వాళ్ళను మగ్గాలకు కొంత ప్రభుత్వం ద్వారా వాళ్ళకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్నిటికంటే అత్యంత అధిక సంఖ్యలో ఉండబడిన మన ప్రొద్దుటూరు చేనేత కార్మికులకు ప్రభుత్వంలో ఉండబడిన కొన్ని ఎన్ని ఉండబడిన అన్ని రకాల వసతులు వాళ్ళకు కల్పించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వంలో చేనేత వాళ్ళకి ఏం నిల్లు ఏం లేదు. ఏదో పెన్షన్ ఇస్తున్నారు చేనేత కార్మికులు అని అని అంటున్నారు, కానీ చాలామందికి పెన్షన్ రావడం లేదు. ఇది ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ పెన్షన్కు రికమెండ్ చేయాలంటే ప్రభుత్వ ఉద్యోగులు తెలుగు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రికమెండ్ చేసి డబ్బులు తీసుకొని రికమెండ్ చేసిన వాళ్ళకే పెన్షన్లు వస్తున్నాయి. కానీ సామాన్యంగా అందరూ చాలామంది జీవనాధారమైన చేనేత వృత్తి మీద ఆధారపడే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా చాలామందికి పెన్షన్లు రాలే. కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క అర్హత కలిగిన వ్యక్తికి అందరికీ పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కేంద్రం ఈ వ్యాపార కేంద్రంలో వచ్చే నేను రోజు ప్రతిరోజు వచ్చే వారందరికీ కూడా ప్రభుత్వం ద్వారా కానీ పోలీసుల ద్వారా కానీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వాళ్ళ యొక్క వ్యాపార వ్యాపారాలలో ప్రభుత్వ ప్రమేయం ఎక్కడ కూడా లేకుండా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో వారి వ్యాపారాలు చేసుకోవడం కానీ, ఈ ప్రొద్దుటూరికి పట్టణానికి వచ్చి వారు స్వేచ్ఛగా వారు వారికి కావాల్సిన వస్తువులు, వారికి కావాల్సిన కానీ బంగారం కానీ కొను తీసుకుపోయేదానికి మంచి వాతావరణ పరిస్థితులు కల్పిస్తారు. ప్రొద్దుటూరులో.